నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు పుల్లమ్మలే.
బొల్లమ్మ గారు ఏం చేస్తుంటారు?
నేను ఏం చేస్తా, ఇంకా చేతకాక ఇంటికాడనే పడి ఉంటున్నా.
పొలం పని చేశారు అప్పట్లో?
చేస్తూనే ఉన్నాం.
చేస్తూనే ఉన్నారు. మరి ఏడు ఎట్లా రైతుల పరిస్థితి ఎట్లుంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చి 7 నెలలు అవుతుంది కదా.
సరేలే, ఆయన చేసే కర్మ ఏముందిలే, మనకి ఉంది పాపం, ఆయనదే ఉంది. మన పనులు ఏందో మనం ఏందో. ఆయన చేసి చంద్రబాబు నాయుడు ఆయన ఏం చేస్తారు, మంచి పనులు మనం చేసుకుంటున్నాం.
అట్లా కాదమ్మా, 6 గ్యారెంటీలు చెప్పిండు కదా.
అవి ఇచ్చిండు, ఆయన చెప్పి ఇచ్చిండు.
ఇచ్చిండా?
మరి ఇచ్చి రైతు భరోసా పడుతూనే ఉన్నాయి.
రైతు భరోసా పడుతున్నాయా?
మరి ఏంటి సిలిండర్కి అవి పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి,
గ్యాస్ సిలిండర్ పడుతూనే ఉన్నాయి. ప్రతి మహిళకు 1500 వస్తున్నాయి.
వస్తూనే ఉన్నాయి.
అమ్మ ఒడి కూడా వస్తుందా?
అమ్మఒడి ఇంకా ఏందో అనుకున్నట్లేదు, అబద్ధం. నాకైతే పిల్లలు లేరు అనుకున్నట్లేదు. మరి నిజాలు మరి ఇప్పుడు పడని నాకేం తెలుసు, పడ్డే చెప్పిన, మరి అవన్నీ నాకు తెలియదు.
అంటే ఇప్పుడు దాకా చెప్పినవన్నీ నిజాలే. అవన్నీ మీకు తెలియదు. రైతు భరోసాలు టయానికి పడుతున్నాయి.
అవి మటుకు పడుతున్నాయి రైతు. నీకు పడలేదా? నాకు కూడా పడలే, అబద్ధం ఎందుకు, నాకు కూడా పడలే.
పడలేదా?
నాకు అసలు రైతు భరోసా మా వారు చనిపోయిన ఆయన పేరు ఉంది, నాకు కూడా పడలా.
ఉచిత బస్సు సంగతి ఏంటంటారు? ఇంకా ఉచిత బస్సు సంగతి ఏంటంటారు?
ఇంకేంది సిలిండర్ పడి డబ్బులు కూడా పడ్డాయి. ఇంకా బస్సు మరి మాకు వేయలేదుగా, ఇయ్యలేదుగా మాకు, మా ఇటు తెలంగాణకి ఇయ్యలేదుగా, అదే ఇటు ఇయ్యలేదుగా మరి తెలుగుకి వెళ్ళి.
తెలంగాణలో ఇది ఆంధ్రాగా ఇలేదా? పెడతానన్నాడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని.
ఈలా మరి ఆయన ఎప్పుడు ఇస్తాడో మనకేం తెలుసు, ఇవ్వాల.
ఇవ్వలా. మరి ఇంతకుముందు జగన్ ఉన్నప్పుడు కాస్తో కూస్తో డబ్బులు ఏమన్నా వచ్చినాయా మరి అప్పట్లో?
మాకు 45 సంవత్సరాలకు ఇచ్చినాయి పాపం, వచ్చినాయి. నాకు 3 సంవత్సరాలు వచ్చినాయి, 45 సంవత్సరాలే. మరి అబద్ధం ఎందుకు, 3 సంవత్సరాలు వచ్చినాయి. ఇంకా తీయని కూడా తీయలే, అకౌంట్లోనే ఉన్నాయి.
వచ్చినాయి, అకౌంట్లోనే ఉన్నాయి.
తీయని కూడా తీయలే.
మరి ఏం వేసిన డబ్బులు
ఎప్పుడన్నా లేవనప్పుడు తీసుకుందామని ఉంచుకోను.
ఉంచుకున్నారు. మరి ఏం వేసిన డబ్బులు ఎట్లా తీసుకున్నారా మరి చంద్రబాబు గారు వేసిన?
ఇంకేనేం వేసిండో మాకు డబ్బులు,
ప్రతి మహిళకు అన్నాడు కదా 1500.
మాకు ఈలా ఈలా మరి ఈలా.
ఇలా బస్సు కూడా రావట్లా.
ఇంకా బస్సు రాలేదు, ఈ 1500 రాలేదు, అమ్మ ఒడి రాలేదు, సిలిండర్ డబ్బులు వచ్చినాయి.
అమ్మఒడి ఇంకా 6 గీట్లో ఒకటి చేసిండు.
ఒకటి వచ్చింది వచ్చింది.
మరి అప్పుడు మంచిగా ఉందా ఇప్పుడు మంచిగా ఉందంటారా?
ఇంకేమోలే అవన్నీ మనకు తెలియదు, అబద్ధం ఎందుకు మరి, తిన్నోళ్ళకి తెలుసు, తిన్నోళ్ళకి తెలుసు, మనం ఎందుకు అనాలా.
ఇంకా కరెంటు కరెంటు బిల్లుల పరిస్థితి ఏంటంటారు మరి? వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెరిగినాయా తగ్గినాయా?
ఏం పెరిగినాయి అంటారుగా, అవి మటు పెరిగినాయి అంటారు, మిరగాయలకు రేట్ లేదంటారు.
రేట్ లేదా? ఎన్ని ఎకరాలు వేసారు?
మేమేం వేయలే, జనం వేసుకోవటమే, మనమేం వేయలే, అసలు వేయలేదు.
మిర్చికి ధర కూడా లేదు. ఈయన వచ్చిన తర్వాత అంతా అల్లకల్లోలం అయిపోయిందా?
ఏం ఆయన ఏమో మనకు తెలియదు పాపం, ఎట్ట ఎందుకు అనాలా. ఆయన వచ్చేది ఏంది, ఆయన వచ్చేది చేసిండు, మనం పండించుకోకుండా ఆయన్నేలు అంతే.
ఈ పథకాలు అయితే ఇవ్వట్లేదు. నూనె ప్యాకెట్ల రేట్లు ఎంత ఉన్నాయి మరి?
వామ్మో 140 రూపాయలు పాల ప్యాకెటు,
ఎలక్షన్లప్పుడు ఎంత ఉన్నాయి మరి అప్పుడు జగన్ ఉన్నప్పుడు?
అప్పుడు ఎంత 100 రూపాయలు, 95, 100.
జగన్ టైంలో. మరి నేను ఎక్కగానే ఎంత పెరిగేది?
40 రూపాయలు పెరిగింది.
40 రూపాయలు పెరిగినాయి.
మరి
అసలు ఏం రేట్లు పెంచను అన్నాడు మరి?
నాకేం తెలుసులే కానీ 40 రూపాయలు, 140 రూపాయలు ఇప్పుడు, అప్పుడేమో 100 రూపాయలు, 90 రూపాయలు.